నమస్కారం, నా పేరు Sriram Sharma. Delhi chief minister Kejriwal, అది అందరికీ తెలుసు. అతని మీద క్రిమినల్ కేసు రిజిస్టర్ చేశారు. ఇట్లా లిక్కర్ పాలసీని వయలేట్ చేశారు కాబట్టి అతని మీద క్రిమినల్ కేసు ఫైల్ చేశారు. ఫైల్ చేసి ఆయన అరెస్ట్ చేశారు. జ్యుడిషియల్ రిమాండ్ అంటే జైల్లో పెట్టారు. తనకి ఆరోగ్యం బాగాలేదు, ఈ ఆరోగ్య దృష్ట్యా తనకి బెయిల్ ఇవ్వాలి అని చెప్పేసి క్రిమినల్ స్పెషల్ కోర్టులోని ఆయన బెయిల్ పిటిషన్ ఫైల్ చేశాడు. ఇరుపక్షాల వాదనలు విన్న సదరు కోర్టు జడ్జి గారు, మీరు కోర్టులోనే ఈ బెయిల్ పిటిషన్ వేశారు, మీకు హెల్త్ బాగాలేదని చెప్పేసి ఇట్లా పెట్టారు, మీరు కోర్టుకు రానవసరం లేదు, మీరు ఆన్లైను వర్చువల్గా అపేర్ అవుతున్నారు, జైల్లో కూడా మీకు ఆరోగ్యరీత్యా అంతా మీకు అందుబాటులో ఉంది, ఇట్లా డాక్టర్లు వస్తున్నారు, మెడికల్ చెకప్ చేస్తున్నారు, కాబట్టి మీకు ఈ బెయిల్ ఇచ్చే అవసరం లేదు అని రిజెక్ట్ చేశారు. హెల్త్ గ్రౌండ్లో అడిగినా కూడా బెయిల్ రిజెక్ట్ చేయడం జరిగింది సదరు జడ్జి గారు. దీని అర్థం ఏంటి? ఆయన సిట్టింగ్ చీఫ్ మినిస్టరు, ఆయన మీద ఇటువంటి ఎలిగేషన్స్ ఉన్నాయి. సిట్టింగ్ చీఫ్ మినిస్టర్ బెయిల్ కూడా రిజెక్ట్ చేయడం జరిగింది. చూసారా, పదవిలో ఉన్న ఎంత పెద్దవారైనా సరే తప్పు చేస్తే ఇట్లానే ఉంటాయి పర్యవసానాలు చెప్పడానికి. ఆయన సిట్టింగ్ చీఫ్ మినిస్టర్ అంటే ఇప్పుడు సిట్టింగ్, ఇప్పుడు ఉన్నాడు, ప్రస్తుతం చీఫ్ మినిస్టర్గా పనిచేస్తున్నారు. ఆయన మీద క్రిమినల్ కేసు వేసి జైల్లో పెట్టారు, జ్యుడిషియల్ రిమాండ్. ఇంత పెద్ద చీఫ్ మినిస్టర్ బెయిల్ కూడా తిరస్కరించి జ్యుడిషియల్ రిమాండ్లో పెట్టారు, జైల్లోనే ఉంచారు. ఇది నేను చెప్పేది ఏంటంటే, ఎవరైనా తప్పు చేస్తే ఎంత పెద్దవాళ్ళైనా, మంత్రులైనా, కోటీశ్వరులైనా జైలుకు ఉండవలసిందే అని చెప్పడానికి ఇది ఒక చిన్న ఉదాహరణ.